మొన్న మహారాష్ట్ర అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్నప్పుడు రమ్మీ ఆట ఆడుతుండగా రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయినటువంటి బీజేపీ మంత్రి మాణిక్రావు కొకాటే, ఇతను వ్యవసాయ మంత్రిగా ఉన్నాడు. అసెంబ్లీలో ఫోన్లోనేమొచ్చేసి రమ్మీ ఆడుతున్నాడు. దాని గురించి ప్రతిపక్షాలు వీడియోలు తీయడం, బయట సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరిగింది. దానికి మాణిక్రావు కొకాటే నేనేదో యాడ్ వచ్చినప్పుడు దాన్ని ఆఫ్ చేయడానికి ఇలా చేశానంటూ చెప్పుకోవడం, అది కూడా జనాలు నమ్మలేదు, మహారాష్ట్ర ప్రభుత్వం కూడా నమ్మలేదు. ఎందుకంటే దొరికిపోయాడు అడ్డంగా. దానివల్ల మనం కూడా ఒక వీడియో చేసాం, ఇది కరెక్ట్ కాదు, ఇది పద్ధతి కాదు, ఏ మంత్రి అయినా సరే, ఏ పార్టీ నాయకులైనా ప్రజల యొక్క సమయాన్ని వృధా చేయకూడదు. పైగా అది సాక్షాత్తు దేవాలయం లాంటి అసెంబ్లీ, అక్కడ కొన్ని లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి ఒక గంటకి. అలాంటి అసెంబ్లీలో ఇలా రమ్య ఆడడం ఎంతవరకు కరెక్ట్? పైగా అతను ఒక ఎమ్మెల్యే కూడా కాదు, ఒక మంత్రి, వ్యవసాయ మంత్రి. ప్రజల గురించి బాగా మాట్లాడాల్సింది ఇలాంటి మంత్రులే కదా. అయితే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఇదేంటంటే అభియోగం ఏంటంటే, ఇతడు రమ్య ఆడాడు కాబట్టి మంత్రి పదవి నుంచి తొలగించాలని కూడా డిమాండ్ చేశాయి. అయితే ఇప్పుడు మహారాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఈ మంత్రి పదవి నుంచి ఈయన్ని తీసేసి క్రీడల మంత్రిగా నియమించారు. ఇప్పుడు ఈ వ్యవసాయ మంత్రిగా ఎన్సిపి నేత అయినటువంటి దత్తాత్రేయ గారికి ఈ యొక్క వ్యవసాయ మంత్రి అయితే ఇవ్వడం జరిగింది. ఆయన ఇప్పటి వరకు నిర్వహించినటువంటి క్రీడల శాఖ మంత్రిని ఈయనకి ఇవ్వడం జరిగింది. అంటే అసలైనటువంటి శాఖ ఏది? వ్యవసాయ శాఖ, ఆర్థిక శాఖ, హోం మంత్రి ఇవే కదా. ఇలాంటివి ఒక మంత్రి పదవి వచ్చినప్పుడు ఆయన ఎంత వినియోగించుకోవాలి? దీనివల్ల క్రీడల శాఖ ఇచ్చి పూర్తిగా తొలగించకపోవడం వల్ల పార్టీ తన పరువు కాపాడుకుంది, అలాగే తనకి మంత్రికి కూడా సరైనటువంటి ఝలక్ కూడా ఇచ్చింది. అంతేకాకుండా విపక్షాలు చేస్తున్నటువంటి విమర్శలకు కూడా సరైనటువంటి సమాధానంగా ఆయనకి మంత్రి పదవి నుంచి తొలగించడం కూడా జరిగింది. అంటే విపక్షాలు కోరుకున్న విధంగా. ఈ విధంగా అటు మంత్రి పదవి నుంచి పూర్తిగా తొలగించలేదు, ఆ విధంగా వ్యతిరేకత రాలేదు. కానీ ఇక నుంచి ఎవరైనా సరే తప్పు ఎంతైనా సరే, చిన్న తప్ప పెద్ద తప్ప అనేది కాదు, ప్రజాప్రతినిధులు తప్పు చేయకుండా పారదర్శకత్వంగా ఉంటేనే ఎవరికైనా సరే ఈ పార్టీలో మన్నే అవకాశం ఉంటుందంటూ బీజేపీ అయితే ఇప్పుడైతే ఒక సందేశాన్ని అయితే ఇచ్చినట్లయింది. ఇటు ప్రతిపక్షాలకి ఇటు సొంత మంత్రికి ఒకేసారి జలకిచ్చినట్లయింది అనమాట ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ ప్రభుత్వం.